ఇక్కడ చౌటుప్పల్లో అమ్మా నాన్న ఆశ్రమంని సందర్శించాము. ఇక్కడ చాలా బాగుంది. మానసిక వికలాంగులైన ఒక రెండు వేలకు పైగా మందిని తీసుకొని వచ్చి వాళ్ళకి చికిత్స చేయించి రెండు పూటల భోజనం పెట్టి చాలా మంచి వాళ్ళని మంచిగా చేసి వాళ్ళని బయటికి ఆరో ఆరోగ్యమైన వాతావరణంలో ఉంచి వాళ్ళకి చికిత్సను అందించి అందరినీ బయటికి వాళ్ళని మంచి మనుషుల్లా బయటికి పంపిస్తున్నారు. ఇక్కడ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అందరినీ. మానసిక వికలాంగులైన వాళ్ళని వాళ్ళ సొంత వాళ్ళలా చూసుకొని చాలా సేవలు అందించడం జరుగుతుంది. సో మా వంతు సాయంగా మా మామగారైన బొబ్బాల సంపత్ రెడ్డి గారు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న సమయంలో వచ్చి డొనేట్ చేశారు. సో ఇప్పుడు వాళ్ళ మనవరాలు వర్ణికారెడ్డి ఈ బర్త్డే సందర్భంగా ఒక ఈ ఒక్క పూట భోజనానికి డొనేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చేస్తున్న శంకర్ సార్ వాళ్ళని, డొనేట్ చేసిన వాళ్ళందరినీ దేవుడు ఆరోగ్యాలతో చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను.
మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.